బుధవారం నుండి క్రైస్తవుల నలభై దినాల శిలువ ధ్యాన కూడికలు ప్రారంభమయ్యాయి. ది ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు క్రైస్తవులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించు ఉపవాస కూడికలు అయినటువంటి నలభై దినాల శిలువ ధ్యాన కూడికలు కాకినాడ జిల్లా సామర్లకోట సెంటినరీ ఆగస్టనా లూథరన్ చర్చి నందు ఆలయ చైర్మన్ మరియు గురుమండల అధ్యక్షులు అయిన శామ్యూల్ ప్రకాష్ ఆధ్వర్యంలో సంఘ పిసిసి మరియు ఎల్సిసి, సంఘ స్త్రీల సమాజం మరియు సంఘ పెద్దల సమక్షంలో ప్రారంభమయ్యాయి. ఈ యొక్క శ్రమ దినాలలో మొదటి దినాన్ని భస్మ బుధవారంగా పిలుస్తూ బుధవారం సాయంత్రం నుండి ఈ యొక్క నలభై దినాల శిలువ ధ్యాన కూడికలు ప్రారంభించారు. ఈ యొక్క శిలువ ధ్యాన కూడికల్లో మొదటి రోజు భస్మ బుధవారం నాడు ఆలయ పాస్టర్ శామ్యూల్ ప్రకాష్ దైవ సందేశాన్ని అందజేశారు. అనంతరం నలభై దినాల శిలువ ధ్యాన కూడికలను గురించి మీడియాకు వివరించారు.
పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు వ్యక్తిగతంగా సెంటనరీ ఆగస్టినా లూథరన్ పక్షం తెలియజేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ మండల కాలంలో ఈ రెండు ఈ మార్చ్ ఐదో తారీఖు నుంచి ఈ మండల కాలం అనేటువంటిది ప్రారంభమైంది. ఈ దినాన భస్మ బుధవారంగా మేమందరం కూడా దేవుని ఆరాధించి ఉన్నాం. అలాగే పద్దెనిమిదవ తారీఖున గుడ్ ఫ్రైడే కార్యక్రమం, ఇరవయో తారీఖున ఈస్టర్ కార్యక్రమం. ఫార్టీ డేస్ కూడా చర్చ్లో ప్రతిరోజు ఏడు గంటలకి ఆరాధనలు జరుగుతాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారు ఎవరైనా కానీ వచ్చి దేవుని యొక్క దీవెనలు పొందుకోవచ్చు. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకి మన సెంటినరీ ఆగస్టినా లూథరన్ దేవాలయంలో ఈ మండలకాల ధ్యాన కూడికలు జరుగుతాయి కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరొకసారి ఇటీ అవకాశం కల్పించినటువంటి ప్రియులకు అలాగే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
వచ్చినటువంటి వారమై ఉన్నాం. నీ మైండ్, నీ మనస్సు, నీ హృదయం రూపాంతరపు అనుభవంలోకి రావాలి. నీ ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి రకరకాలైనటువంటి మీనింగ్స్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని మనం తెలుసుకోగలిగితే చేంజ్ ఆఫ్ మైండ్ అని కూడా అంటాం. అంటే మనస్సు యొక్క మార్పు, మనస్సు యొక్క మార్పును మనం చూడాలి. మన మనస్సు యొక్క మార్పును మనం చూడగలగాలి. ఈ రోజున్న మనస్సుకి ఆఫ్టర్ ఫార్టీ డేస్ తర్వాత ఉన్నటువంటి మనస్సుకి మనము మార్పుని చూడాలి.
అలాగే టర్నింగ్ అవే ఫ్రమ్ సిన్ అంటాం. టర్నింగ్ అవే ఫ్రమ్ సిన్ అంటే ఏంటి? పాపము నుండి ఈ ఫార్టీ డేస్లో ఇప్పటి వరకు మనం చేసినటువంటి ప్రతి దోషం, ప్రతి పాపము నుండి కూడా మనం దూరంగా తిరగడమే. మన మనసు మార్చుకోవడం అంటే ఇంతకు ముందు నుంచి మనం చేసినటువంటి పాపము నుండి దూరం అయిపోవాలి. దేవుడు అంటాడు కదా, కీర్తనకారుడు అంటాడు కదా, తూర్పు నుండి పడమరకు ఎంత దూరమో మన పాపములు అంత దూరంగా ఎడం చేస్తాడండి. అంటే ఈ ఫార్టీ డేస్లో ఆ చేంజ్ మనలో కనపడాలి. ఆ చేంజ్ మనలో కనపడాలి. ఆ చేంజ్ మనలో కనపడకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మన యొక్క జీవితాలు ఉంటాయి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఫార్టీ డేస్లో మనం చేయవలసినటువంటి మరొక పని, మొదటిది ఏం చెప్పాను? చేంజ్ ఆఫ్ మైండ్ అని చెప్పాను కదా. అంటే నీ మనస్సు యొక్క మార్పు నువ్వు చూడగలగాలి. అలాగే టర్నింగ్ అవే ఫ్రమ్ సిన్, పాపము నుండి దూరంగా నువ్వు తిరగాలి. మూడోది మూడోది ఏం జ్ఞాపకం చేస్తుందంటే టర్నింగ్ టువర్డ్స్ గాడ్ అంటాం. అంటే దేవుని వైపు నువ్వు తిరగాలి. ఈ ఫార్టీ డేస్ ఈ ఫార్టీ డేస్ కూడా నువ్వేం చేయాలా? దేవుని వైపు తిరగాలి. అంటే మందిరానికి వచ్చి నువ్వు ఎవరిని చూడాలా? ఎట్టి పరిస్థితుల్లో పాస్టర్ గారిని చూడద్దు. ఓకే, మీరు చూడవలసిన వారు ఎవరు? దేవుణ్ణి. మీరు చూడవలసింది దేవునాది దేవుణ్ణి. దేవుని వైపు చూచి రక్షణ పొందండి. ఆయన వైపు చూచి రక్షణ పొందండి. ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపాలు కనబడతాయి. ఆయన ముఖ దర్శనాన్ని ఈ ఫార్టీ డేస్లో మనందరం కూడా సంపాదించుకోవాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఇంకొక రెండు ఇంకొక రెండు మాటలు ఈ ఫార్టీ డేస్లో మనం నేర్చుకోవాల్సినవి వాటి గురించి చెప్తాను. సమస్తం ఏమైపోవాలా? నూతనమైపోవాలి. నీ పాప రోగ జీవితం అంతా ఇక ముగిసిపోవాలి. నీ జీవితం పరివర్తన చెందాలి. కొత్త జీవితం, రూపాంతరపు అనుభవాన్ని నీవు సంపాదించుకోవాలి. కనుక ఐదు విషయాలు ఈ ఫార్టీ డేస్లో ఫైవ్ థింగ్స్. ఒకటి, మనస్సు, నీ మనస్సు మార్పు చెందాలా, పాపము నుండి దూరంగా పారిపోవాలా, దేవుని వైపు మాత్రమే నీవు తిరగాల, హృదయపూర్వకంగా పశ్చాత్తాప అనుభవంలోనికి నువ్వు రావాలా, నీ జీవితం ఏమవ్వాలి? పరివర్తనం చెందాలి. అది దేవుడు కోరుకుంటాడు. అలాగూ నీ జీవితం పరివర్తనం చెందడం కోసం దేవుడు చేసేటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు. ఇలాంటి ఈ ఐదు లక్షణాలను నీవు కలిగి ఉంటే ఏమైనా అద్భుతమైనటువంటి లేఖనాలు ఈరోజు మనకి ఇవ్వడం జరిగింది. అందులో ఒక మాట చూద్దాం. యోవేలు గ్రంథం చూడండి, యోవేలు గ్రంథం చూడండి, రెండవ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఉన్నటువంటి ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ ఐదు లక్షణాలను నువ్వు కలిగి ఉంటావో, నీ మనస్సు మారి పాపములను దూరమై దేవుని వైపు తిరిగి హృదయపూర్వకంగా పశ్చాత్తాపడి నీ జీవితం పరివర్తన చెందితేనంట. పంతొమ్మిదో వచనం చెప్తున్నారు చూడండి, పంతొమ్మిదో వచనం. ఆ యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక. ఎంత చక్కని మాట. క్రైస్తవం పైన హింసాకాండ ఎక్కువైపోతుంది. ఈ రానున్న దినాల్లో ఈ శ్రమలు, ఈ శోధనలు ఎదుర్కోవలసినటువంటి ఆ దినాలు దగ్గరకు వస్తున్నాయి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు నిజంగా నీ జీవితం పరివర్తన చెందితే, దేవుడు అంటున్నాడు కదా, అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు. మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. నీ హృదయాన్ని నువ్వు దేవునికి పరివర్తన, నీ మనస్సు ఏమవ్వాలండి? పరివర్తన చెందాలి. నీ మనస్సు పరివర్తన చెందాలి. ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ మైండ్ అనగా నీ మనస్సు రూపాంతరము చెందాలి. అది ఈరోజు దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. కానీ కానీ మనిషి యొక్క జీవితం ఎలా ఉందో తెలుసా? మనిషి యొక్క జీవితం ఎలా ఉందో తెలుసా? సువార్త పాఠ్య భాగం చూద్దాం. సువార్త పాఠ్య భాగం చూద్దాం. మనం చదువుకున్నటువంటి ఆ లేఖన భాగం మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో దేవుడు మంచి ప్రార్థన నేర్పిస్తే మనిషట మనిషట ఏం చేశాడంట చదవండి మళ్ళీ ఇరవై ఒకటో వచనంలో ఇరవై ఒకటో వచనంలో ఏమంటాడండి? ఎలా ఉన్నామంట మనం? ఎలా ఉన్నామంట చెప్పండి గట్టిగా. మళ్ళా నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే. ఈ అంత్య దినాల్లో ఈ అంత్య దినాల్లో దీనికోసమే మనిషి తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు. ధనం, డబ్బు, డబ్బు, డబ్బు. ఈ మధ్యన మీరు చూస్తున్నారా, ఫోన్స్ కాల్స్లో ఎవరికన్నా ఫోన్ చేస్తే ఎవరికన్నా ఫోన్ చేస్తే మనకు ఒక స్వరం వినపడుతుంది కదండి. ఏ స్వరం చెప్పండి? మీరు చాలా తెలివైన తెల్లారిపోయి అపవాదుడు ఎక్కడ పెడతాడంటే ఇన్స్టెంట్ మనీ అంటాం. ఇన్స్టెంట్ మనీ దానికోసం మన మనసుని మన మనసుని ఆ డబ్బు వైపు కేంద్రీకరించేటట్లుగా, డబ్బు అవసరం లేదని నేను అన్నాను. అప్పనంగా వచ్చిందా ఏదో అంటారు కదా, అప్పనంగా వచ్చిన సొమ్ము ఏమైంది? మీరు తెలివైన లడ్డు మాట్లాడట్లేదు.
వాక్యం చెబుతుంది కదా, అన్యాయముగా వచ్చు రాబడి కంటే నీతితో కూడిన కొంచెం చాలట. మనం బ్రతకటానికి అవసరమైన కొంచెం చాలట. ఏ పోషించలేడా? ఆకాశ పక్షులు చూడవి విత్తవు కోయవు కదా, వాటికంటే శ్రేష్ఠులు కాదా మీరు? దేవుడు ఎందుకు పోషించడు? ఆయన నమ్ముకున్న వాళ్ళు ఆయన ఏమి విడిచిపెట్టేటువంటి వాడు కాదు కదా. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుందంట కోతి. ఎవరు? కోతి. ఉపవాసం ఉండే ముందు ఎందుకైనా మంచిది, ఉపవాసం ఉన్న తర్వాత ఓపిక అయిపోద్ది కదా, మనం బయటకు వెళ్దామని చెప్పి అట్టుపండు గుర్తించుకుందంట. మూల ఉందట. ఎందుకులే మరీ వీక్ అయిపోతాం ఏమోలే, కొంచెం దగ్గర పెట్టుకుందామని చెప్పి కొంచెం దగ్గరికి వెళ్ళిందంట. కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంత దగ్గరికి వెళ్ళాం ఇంకేముండాలి అని చెప్పి పక్కన పెట్టుకుందంట. దగ్గర పెట్టుకున్న తర్వాత ఏం చేసిందంటే ఒక్కటి తిని చూద్దాం అనుకుందంట. ఒక్కటే ఒకటి కాస్త ఎలా అయిపోయింది, ఉపవాసం లేదు ఏమి. ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుందాం అన్నప్పుడే ఏ ఒక టెంప్టేషన్స్ మనకి ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక టెంప్టేషన్ టెంప్ట్ అయిపోతూ ఉంటాం. ఈరోజు వాక్యంలో ఏం చెప్తుంది? నీ ధనం ఎక్కడుందో అంటే ఏ టెంప్టేషన్లో ఈ రోజుల్లో ప్రజెంట్ డేస్లో మనం టెంప్ట్ చేస్తున్నాయి అంటే డబ్బు, డబ్బు సంపాదన. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారిని కూడా టెంప్ట్ చేసింది అపవాది. ఆయన ఒకే ఒక మాట అన్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన. దేవుని వాక్యం అంత శక్తివంతమైనది. ఈ సువార్త పాఠ్య భాగంలో ఇలాగ చెప్తే ముప్పై ఆరో కీర్తనలో మనిషి యొక్క జీవితం ఎలా ఉందట చదువుదాం ప్రారంభం నుంచి. ముప్పై ఆరో కీర్తనలో భక్తిహీనుల గురించి జ్ఞాపకం చేస్తున్నారు. ఆ భక్తిహీనుల హృదయంలో అసలు మాటలే దేవోక్తులా ఉన్నాయంట. ఎలాంటి మాటలు? అతిక్రమము, అతిక్రమం, ఆజ్ఞాతిక్రమమే. రెండవది చెప్తున్నారు చూడండి, వాని దృష్టి ఎదుట వానికి ఏమి లేదట, దేవుడంటే భయం బొత్తిగా లేదట. అంటే కనీసం అని కదా, కనీసం దేవుడంటే భయం కూడా లేదట. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే అసలు దేవుడు లేడనే అనుకునే బుద్ధిహీనులు కూడా లేకపోలేదు. అంటే ఇవన్నీ ప్రజెంట్ డేస్లో ఎదురయ్యేటువంటి పరిస్థితులు. దేవుడు అంటే భయం లేకపోవటం వల్లనే దేవుడు తన ప్రవర్తనను పరివర్తన చేసుకోలేకపోతున్నాడు, తన జీవితాన్ని పరివర్తన చేసుకోలేకపోతున్నాడు, తన జీవితం రూపాంతరం అనుభవంలోనికి రాలేకపోతున్నాడు. నా ప్రియ దేవుని సంగమా, చూడండి, రెండవ వచనంలో అంటాడు, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. వాని నోటి మాటలు పాపమునకును, మాటలు ఉన్నాయట, పాపానికి కపటానికి ఆస్పదములు అన్నాడు వాని మాటలు. చూడండి, డబ్బు, మాటలు, ఈ రెండే ఈ రెండే ఈ నలభై దినాల్లో మనల్ని డిస్టర్బ్ చేసేది. ఈ రెండు, ధనము, మాట, ఈ రెండు చాలా డిస్టర్బెన్స్ చేస్తాయి. ఇంకేమన్నా చూడండి, బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసి వాడు మంచం మీదనే. ఎంత దారుణం, ఎంత దారుణం కదా. అంటే ప్రజెంట్ డేస్ మన అపవాది ఎలా మోసం చేస్తుందో చూడండి. మంచము మీదనే పాప యోచనలు యోచించును, వాడు కాని నడతలు నడుచును. నడక, మాట, పడక, నడక, వీటి కోసమే కదా ఐదు గాయాలు మన ప్రభువుకి. నా చేతులు చేసినట్టు దోషములే కదా నా రాజు చేతులతో ఘోరపు శీలలు, పరుగెత్తి పాదములు చేసిన పాపములు పరమరక్షకుని పాదములలో మేకులు. పాపేశ తోడగూడ నాదు చెడ్డ పడకలే పరమగురుని శిరస్సుపై ఏంటంట ముళ్ళ కిరీటం, పక్కలో పల్లెము కోటు. ప్రియ దేవుని సంగమా, ఈ నలభై దినాల్లో నీవు పరివర్తన చెందకపోతే, నీ మనస్సు మారకపోతే చాలా దారుణంగా ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది. అలాగ కాకుండా ప్రియ దేవుని సంగమా, దేవుని కృప ద్వారా నీవు రక్షింపబడి ఆయన రెక్కల నీడను ఆశ్రయించి నీ వస్త్రములను కాక నీ హృదయాన్ని నీవు చింపుకొని మనస్ఫూర్తిగా దేవుని దగ్గర నీవు వస్తే గొప్ప జయం కదా. ఇందాక మనం చదువుకున్న యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, దానిని మనం సంపాదించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా.